రైతులకి ఇన్సూరెన్స్ ఉంటుంది, లేదంటే కౌలు కార్డు ఉన్న వాళ్ళకి ఉంటుంది. మామూలు వాళ్ళకి వాళ్ళకి ఎకరానికి ముప్పై వేల వరకు పెట్టుబడి పెట్టుకుంటారు వరి వరి పంటకైతే. ఆ ముప్పై వేలు ఇప్పుడు వస్తాయో రాదో తెలియదు. అంటే పూర్తిగా మునిగిపోతే వరి కుళ్ళిపోతే కనుక ఎందుకు పనికిరాదు. లేదు ఎండలు వస్తే ఒకవేళ పంట ఏమైనా ఆరితే వాళ్ళకి ఎంతో కొంత అంటే ఒక ముప్పై నలభై బస్తాలు వచ్చేది ఒక ఇరవై బస్తాలైనా వచ్చే అవకాశం ఉంటుంది అనేది వాళ్ళు చెప్పింది. అలాంటి వాళ్ళు మేమైతే పూర్తిగా నష్టపోతాం అంటున్నారు. వాళ్ళకి ఏమన్నా ప్రత్యామ్నాయాలు ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉందా?
ప్రభుత్వాల మీద ఉంటుంది కానీ వీళ్ళు చేస్తారన్న నమ్మకం నాకైతే లేదు. ఎందుకంటే మీరు చెప్పినట్టు ముప్పై వేల రూపాయలు ఎకరం అంటే కనీసం ఒక పదివేల రూపాయలు ఇవ్వాలి. ఏది నాట్లకైన అంటే ముప్పై వేల రూపాయలు ఖర్చు అయిందంటే కనీసం పదివేలు అన్న ఇవ్వాలంటే
అంటే ఇప్పుడు వరకు వాళ్ళు ఆగస్టులో వేసారు సార్. ఇప్పుడు ఇంకొక పది పదిహేను రోజులు వాళ్ళకి పంట చేతికి వచ్చేస్తుంది. ఆ రైతు ఇప్పుడు వరకు ఒక ఒక ఎకరం మీద ఒక ఎకరం మీద ఆ రైతు ఇప్పుడు వరకు పెట్టింది నాలుగు నెలల్లో పెట్టింది ఎకరం మీద ముప్పై వేలు.
ఆ లెక్కను చూసుకుంటే లక్షల్లోనే సంపాదన వచ్చేది.
అంటే పంట కానీ మందులు కానీ ఎరువులు కానీ ఏదైనా సరే.
అదే ప్రభుత్వాలు మ్యాక్సిమం హెక్టార్కి ఐదు వేలు ఆరు వేలు ఇస్తుంటే పరిహారాల కింద మ్యాక్సిమం హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు అనుకుంటా.
అవును అవును అవును
మరి అట్లాంటప్పుడు అయితే వర్కౌట్ కాదు. ఎకరాకి వెయ్యి రూపాయలు అంటే ఏం చేసుకుంటారు, టీ ఖర్చులకు వస్తుంది అనమాట.
కాదు, సరిపోదు అసలు, సరిపోదు.
అది అసంతృప్తి పెరుగుతుంది. అది ఎట్లాగ పరిష్కరించుకుంటారో చూడాలి. ఇక్కడ బేసిక్గా మెయిన్ మీరు చెప్పినట్టుగంటే ఇప్పుడు ఉండేటటువంటిదంతా కూడా ఇప్పుడు గోదావరి జిల్లాలో ఎవరు సేద్యం చేస్తున్నారు డైరెక్ట్ రైతులు లేదు. ఇక్కడ ప్రకాశమైన ఇవన్నీ కూడా ఎక్కడెందుకు అమరావతిలోనే చూసాం కదా, అసలు రైతుల కంటే కూడా కొసరు రైతులను బట్టినే కదా వాళ్ళందరూ భూములు ఇచ్చే బట్టినే కదా అక్కడ సాధ్యమైంది.
లేదండి, కౌలే. అవును అవును.
కాబట్టి మన ఆంధ్రాలో ఎక్కువగా ఏంటంటే పాత తరంలో చేసి.